Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ఈ వీడియోలో అయితే చాలామంది రిక్వెస్ట్ చేసిన నా Jewellery డీటెయిల్స్ నేను ఇప్పుడు షేర్ చేస్తాను. ఇది ఒక కలెక్షన్ లాగా కాదండి. సో జస్ట్ ఈ ఫొటోస్ అండ్ కొన్ని వీడియోస్ యూస్ చేసి డీటెయిల్స్ అయితే చెప్తాను. So this is a very short video. First bangle details చెప్తాను. ఫ్రంట్ కడా ఉంది కదా, అది బాంబే జ్యువెలర్స్లో తీసుకున్నా అండ్ దానికి సంబంధించి వీడియో కూడా షేర్ చేశాను. సో ఒకసారి పాత వీడియోస్ చెక్ చేయండి. అండ్ సింగిల్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ బ్యాంగిల్ నా పెళ్ళప్పుడుదండి. ఇది మామయ్య గారు సౌదీ నుంచి తీసుకొచ్చారు. ఆయన మామూలుగా గోల్డ్ అంతా కూడా నాకు సౌదీ నుండే తీసుకొచ్చారనమాట. లైక్ మనకి ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ దగ్గర ట్యాక్సెస్ ఉంటాయి కదా, అవి కూడా పే చేసి మరీ తీసుకొచ్చారు. సో ఇది ఎన్ని గ్రామ్స్ ఏంటి అనేది నాకు తెలీదు. దీన్ని ఫిలిగ్రీ వర్క్ అని అంటారు. ఫిలిగ్రీ వర్క్ వచ్చేసరికి ఎర్లీ 2000స్లో చాలా ఫేమస్ అనమాట. ఎక్కువగా బెంగాల్ నుంచి వర్కర్స్ వచ్చేవాళ్ళంట, వాళ్ళు చేస్తూ ఉంటారంట ఇది. సో ఇదొక మోడల్. అండ్ నెక్స్ట్ ఇదొక సింగిల్ బ్యాంగిల్. ఇది నేను చెన్నై వచ్చిన తర్వాతే తీసుకున్నా, పోతీస్లో తీసుకున్నా అనమాట ఒకసారి. ఇది కూడా మంచి వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్యాంగిల్ అలోన్ 25 గ్రామ్స్ వరకు పడుతుంది అనమాట మనకి. మీరు ఒకసారి చూస్తే ఇదంతా వర్క్ వచ్చింది. ఇది లైక్ సాలిడ్ బ్యాంగిల్ లాగా కాదు, బట్ హెవీగా ఉంటుంది అనమాట. సో అందుకని మనకు 25 గ్రామ్స్లో వచ్చేసింది అది. అండ్ ఇవన్నీ స్క్రూ టైప్ కదా, స్క్రూ తీయకుండానే మామూలుగా బ్యాంగిల్తో పాటు బ్యాంగిల్ లాగా వేసేసుకోవచ్చు. సో ఇదొక మోడల్. ప్రస్తుతం కడా అయితే నా దగ్గర లేదండి, ఎందుకంటే అది స్క్రూ కొంచెం ప్రాబ్లం ఉందని రిపేర్కి ఇచ్చాను. ప్రస్తుతం అయితే నా దగ్గర ఇప్పుడు ఉన్న మోడల్స్ వరకు చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉంచుకోలేం కదా మనము. ఇవి కూడా మామయ్య గారు సౌదీ నుంచి తీసుకొచ్చారు. అండ్ you know ఇవైతే అసలు నల్లబడవు అనమాట. ఎందుకో తెలీదు. వాళ్ళు మామూలుగా మనమైతే రాగి మిక్స్ చేస్తాము. I don't know A metal mix చేసి గోల్డ్ తయారు చేస్తారో సౌదీలో. బట్ కలర్ అయితే అసలు చేంజ్ అవ్వదు. అండ్ నేను కూడా అంత జాగ్రత్తగానే యూజ్ చేస్తాను అనమాట. సో మీకు ఎవరికైనా డిజైన్ కావాలి అంటే లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్ బయటకి. అండ్ లోపల మట్టి వెళ్ళటము అసలు అట్లా ఏమీ లేదు. నేను వేసుకోవటం కూడా నేను అప్పుడప్పుడే వేసుకుంటాను, చాలా జాగ్రత్తగా వాడుకుంటాను. చూసారు కదా ఎంత మంచి షైన్ ఉన్నాయో, అసలు వంకర పోకుండా. ఇవి మనకి ఏదో పైగా కనిపించడానికి జల్లెడలాగా ఉంది, లోపల చూసారు కదా సాలిడ్గా ఉంది ఇది బ్యాంగిల్. చాలా గట్టి చేత మనకి వంగటము అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనకు పట్టుకున్నప్పుడు లైట్ వెయిట్గా అనిపిస్తాయి కానీ బాగా గట్టిగా ఉంటాయి.
అన్నీ దగ్గర ఉంచుకోలేం కదండి, సో అందుకని చెప్పి ఉన్న వరకు నేనైతే చూపిస్తున్నాను. తర్వాత మధ్యలో బ్యాంగిల్స్ అవన్నీ నేను పాత వీడియోస్లో షేర్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు నా నెక్లెస్ గురించి చెప్తాను. ఈ నెక్లెస్ నా ఫేవరెట్ అనమాట. అరౌండ్ 140 గ్రామ్స్ ఉంది, కొంచెం అటు ఇటుగా అనమాట. ఇది వచ్చేసరికి గట్టి చేత చాలా బాగా చేశారు, బై ఆర్డర్ చేయించుకున్నాను. డిజైన్ వచ్చేసరికి పింట్రెస్ట్ నుంచి ఒక ఫోటో తీసి సేమ్ నాకు ఇలాగే కావాలి, సైజ్ కూడా నేను ఎంత ఉండాలి ఆ హంస అనేది వాళ్ళకి మెజర్మెంట్ స్కేల్లో చూపించి చెప్పాను అనమాట. ఫస్ట్ అయితే ఒక మౌల్డ్ లాగా ప్రిపేర్ చేశారు వ్యాక్స్ తోటి. అది నాకు సైజ్ చూపించారు, ఇది ఓకే అని చెప్పి నేను కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫుల్ నెక్లెస్ అయితే చేశారు. లాకెట్ ఇంకా స్టిల్ నాకు చిన్నగానే అనిపిస్తుంది, నేను ఇంకా కొంచెం పెద్దది ఎక్స్పెక్ట్ చేశాను. మనం ఇప్పుడు 140, 145 అలా అన్ని గ్రామ్స్ పెట్టినప్పుడు మనకైతే బయట గోల్డ్ షాప్స్లో ఇంకా లైట్ వెయిట్లో చేస్తున్నారు కదా, మనకి పెద్ద హారం కూడా చేయించుకోవచ్చు అనమాట. మమ్మీ ఇంకొక సజెషన్ కూడా ఇచ్చింది, నీకు ఎప్పుడైనా ఇది హారంలాగా కావాలి అంటే హంసల్ని ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది అని చెప్పింది. So that is also a good idea. ఫ్యూచర్లో కావాలంటే నేను అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ వినాయకుడు హారము చాలా బాగుంటుంది. ఇది అరౌండ్ 150 గ్రామ్స్ అట్లా పడింది. ఇది వచ్చేసరికి అటు లైట్ వెయిట్ కాదు, ఇటు గట్టి చేత కాదనమాట. కొంచెం ఎలా అంటే కిందంతా బాగా హెవీగా వస్తుంది, పైన చైన్ దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు మీరు గమనిస్తున్నారు కదా, లైట్గా అయిపోతుంది, అంటే సన్నగా అయిపోతుంది అనమాట. ఈ హారం వచ్చేసరికి మా నీస్ వెడ్డింగ్కి తీసుకున్నాను అనమాట. 2022లో బాంబే జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఇప్పుడు నా వడ్రాణం గురించి చెప్తాను. దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది. మావయ్య గారు సౌదీ నుంచి వడ్రాణం కూడా తెస్తా అన్నారు. ఆ మోడల్స్ అసలు బాగాలేదు అప్పట్లో. 2026లో అనమాట. అప్పుడే ట్రెండ్ వస్తుంది ఏంటంటే ఆన్లైన్లో కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి. సో అందులో Jewellery డిజైన్స్ లేకపోతే సేల్ అట్లా ఏవో యూఎస్ వాళ్ళ కోసం ఉండేవన్నమాట. అప్పుడే నా పెళ్ళి కూడా అయింది కదా 2006లో. సో మావయ్య గారేమో మాకు ఫోటో పంపించండి, మేము హైదరాబాద్లో చేయిస్తాము మీకు కావాల్సినవి అని చెప్పారు. సో ఏం చేశాను, totaram.com అని చెప్పి అందులో వడ్రాణం మోడల్ చూశాను. అసలు ఎంత నచ్చిందంటే అప్పట్లో నాకు ఇది చాలా సింపుల్గా ఉంటుంది, మధ్యలో లక్ష్మీదేవి అయితే చాలా చాలా బాగుంటుంది అసలు చూడటానికి. ఇప్పటికీ కూడా నా వడ్రాణం అంటే నాకు చాలా ఇష్టము. సో సేమ్ యాజ్ ఈజ్గా నేను సెలెక్ట్ చేసుకున్న మోడలే వాళ్ళు చేసిచ్చారు. అప్పట్లో వడ్రాణానికి కందోళి అని చెప్పి పెట్టుకునేవాళ్ళు కదా, ఇప్పుడు కూడా పెట్టుకుంటున్నారు. సో కందోళి మోడల్స్ దొరకట్లేదు అని ఆయన ఏం చేశారంటే అక్కడున్న ఒక హారము ఆ కందోళిలాగా పెట్టుకోవచ్చని వాళ్ళ కోలీగ్ వైఫ్ సజెస్ట్ చేశారంట. సో అది కూడా తీసుకొచ్చారు. అండ్ అది నేను ఇప్పుడు మామూలుగా హారంలాగా వేసేసుకుంటూ ఉంటా. ఈ పిక్చర్ మీరు చూసే ఉంటారు కదా, మొన్న సంక్రాంతి వీడియో. బుట్టలు కూడా అరౌండ్ 38 గ్రామ్స్ అట్లా పడ్డాయి. మా మేనకోడలు పెళ్ళికి తీసుకున్నాను. వినాయకుడు హారం చూపించా కదా ఇందాక, దాంతోపాటు ఇవి తీసుకున్నాను అనమాట. బుట్టలు క్లోజప్లో చూపిస్తాను ఇప్పుడు.
సో ఇవే అండి. అండ్ మీకు ఇక్కడ ఒక టిప్ షేర్ చేస్తాను. ఈ పింక్ పేపర్ ఉంది కదా, ఇలాంటి పేపర్ మామూలుగా మనం Jewellery కొన్నప్పుడు ఇస్తూ ఉంటారు. సో Jewellery స్టోర్ చేసుకున్నప్పుడు బాక్స్లో ఒకవేళ ఇలా చుట్టి పెట్టలేకపోయినా సరే జస్ట్ నెక్లెస్ మీదైనా పోగుల మీదైనా ఇలా కవర్ చేసేసి ఉంచండి. ఆ పేపర్ని చినిగిపోయినా పర్వాలా, ఇలా కవర్ చేసి ఉంచితే వీటి షైన్ పోకుండా ఉంటాయట. అండ్ శారీ వచ్చేసరికి కంచిపట్టు చీర అండి. ఇది నేను వసుధాలో తీసుకున్నాను విజయవాడలో. సఖీ అని చెప్పి నేను ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటాను కదా, స్టిచ్చింగ్ చేయించుకుంటాను, తర్వాత మగ్గం వర్క్స్ చేస్తారు వాళ్ళు అని. సో శారీ కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. వాళ్ళ శారీ షాప్ వచ్చేసరికి వసుధ, అండ్ మగ్గం వర్క్స్ అవన్నీ కూడా సఖీలో చేస్తారు. మా కజిన్ పంచల్ ఫంక్షన్ చేసింది కదా, సో తను కూడా మోస్ట్ ఆఫ్ the saris అన్నీ వసుధాలోనే తీసుకుంది. ఇప్పుడు నా శారీ ఏమో వసుధాలో తీసుకున్నాం కదా, మిగతా మా కజిన్స్ అందరూ కూడా గుంటూరు వరమహాలక్ష్మిలో తీసుకున్నారు. సో వాళ్ళ శారీస్ అరౌండ్ 35,000, 20,000 అలా పడ్డాయి. నా శారీ కూడా 25,000 పడింది. పాప లెహెంగా వరమహాలక్ష్మి సిల్క్స్లో తీసుకున్నాము. అండ్ ఓణి వచ్చేసరికి హైదరాబాద్లో తీసుకున్నారనమాట. అవి మా కజిన్స్ వాళ్ళు సెలెక్ట్ చేశారు, హైదరాబాద్లోనే వర్క్ కూడా చేయించారు. ఈ ఎల్లో శారీ కూడా కంచిపట్టు చీర వసుధాలో తీసుకున్నాను, మా నీస్ వెడ్డింగ్ అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. Like silver and gold colour mix వస్తుంది అనమాట. జరీ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. ఎల్లో మీద మనకు అంత తెలియదు కానీ మంచి షైన్ ఉంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ పడిందండి, 32 to 35 మధ్యలో ఎంతో వేశారు. సో దీనికి యాంటిక్ Jewellery బాగుంటుంది అని చెప్పి యాంటిక్ హారం and antique necklace with Venkateswara Swamy antique locket తోటి పేరప్ చేశాను. నా దగ్గర అయితే పెద్దది యాంటిక్ నెక్లెస్ లాగా లేదు, అంటే కొంచెం బ్రాడ్గా ఉండేది. సో అందుకని చెప్పి ఒక యాంటిక్ నెక్లెస్ ఉంది. అసలు అది యాంటిక్ అని కూడా నాకు తెలియదు అనమాట. అది కూడా ఆంజనేయాలు నేను యూఎస్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు తీసుకున్నారు. హారం ఏమో పెద్దగా ఉంది, నెక్లెస్ చిన్నగా ఉంది కదా, నిండు రావట్లేదని చెప్పి కింద వెంకటేశ్వర స్వామి లాకెట్ ఒకటి ఉంది యాంటిక్ది. సో దాంతో పేరప్ చేసేసా. అండ్ నల్ల పూసలతో వేసుకున్నప్పుడు కొంచెం నాకు ఎందుకో యూనిక్ లుక్ ఉంది అని అనిపించింది. వెంకటేశ్వర స్వామి లాకెట్ ప్యూర్ యాంటిక్ అండి. ఇప్పుడు యాంటిక్ అనేసరికి ఏంటంటే మనకి ఫేస్ కానీ చేతులు ఇట్లా పంచ ఇవన్నీ చాలా డీటెయిల్డ్గా వస్తాయి అన్నమాట. అదే మామూలుగా గోల్డ్ అంటారు కదా, ఇప్పుడు యాంటిక్ గోల్డ్కి మామూలు గోల్డ్కి రెండిటికి మేకింగ్లో అండ్ వేస్టేజ్లో తేడా వస్తుంది. షాప్ని బట్టి 21 to 26% వరకు వేస్టేజ్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇది నేను జిఆర్టీలో పర్చేస్ చేశాను. యాక్చువల్లీ సిద్ధుకని తీసుకున్నాను నేను. అయితే వాడు ఏమి వేసుకోడు కదా, అందుకని నేనే ఇట్లా నల్ల పూసల్లో వేసేసుకుంటా. అండ్ ఫంక్షన్లో నేను ఏం చేశానంటే ఇప్పుడు యాంటిక్ హారంకి మ్యాచింగ్గా ఇది వేసాను అనమాట. చాలా బాగుంటుంది. బాగా వెయిట్ కూడా ఎక్కువ అండి. ఇది అలోన్ 50 గ్రామ్స్ అనమాట. ఆల్మోస్ట్ ఇంత ఉందన్నమాట సైజు.
నెక్స్ట్ ఇవైతే నాకు ఎంత ఇష్టం అంటే ఇవి మా డాడీ కొనిచ్చారనమాట నాకు. సిద్ధు సెకండ్ బర్త్డే అప్పుడు 2012లో తీసుకున్నాము. నాకైతే చాలా ఇష్టం ఈ బుట్టలు. ఆంజనేయలో తీసుకున్నాం. చాలా వెయిట్ ఉంటాయి యాక్చువల్లీ, ఇవి చాలా వెయిట్ ఉంటాయి అన్నమాట. ఎవరైనా గోల్డ్ Jewellery కొనుక్కునేటప్పుడు మీకు కావాల్సిన మోడల్లో ఎప్పుడైనా మేకింగ్ ఎక్కువ అని అనిపిస్తే అవి ప్యూర్ టెంపులా కాదా అని చూసుకోండి. ప్యూర్ టెంపుల్ Jewelleryకి అయితే obviously making charge and wastage ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే దీనికి వేస్టేజ్ ఎక్కువ పోతుందంట. ఇది చూసారు కదా, ఇది సిద్ధుది కోట్ చైన్. యాక్చువల్లీ ఆ అమ్మ ఏమందంటే నేను సూట్కి పెడతానని చెప్పి అన్నది. ఇది నేనేమో వద్దు అస్సలు పెట్టడానికి వీల్లేదు, ఇవన్నీ ఓల్డ్ ఫ్యాషన్గా ఉంటాయి, చిన్నప్పుడు అంటే పెట్టాము, ఇప్పుడు అసలు వద్దు, ఆ లుక్ పోతుంది అని చెప్పి నేను పెట్టనివ్వలేదు. ఇది సిద్ధు చిన్నప్పుడు అమ్మ చేయించిన కోట్ చైన్ అనమాట. వాడు లైక్ 2 years baby అప్పుడు అనుకుంటా చేపించింది. సిద్ధు, ఎస్ ఫర్ సిద్ధు. ఇవి దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. ఏంటంటే ఒకసారి ఏదో ఒక నెక్లెస్ లైక్ రేకులాగా ఉంది, అది నేను జాయ్లుకస్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. చాలా లైట్ వెయిట్, అసలు అప్పట్లో లైట్ వెయిట్ Jewellery అంటే ఏంటో మనకు తెలియదు అనమాట. అప్పుడు జాయ్లుకస్లో లైట్ వెయిట్ Jewellery ఉంటే ఊరికే మా అక్కతో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి తెచ్చా. మా మమ్మీ పిచ్చి తిట్లు తిట్టింది. అప్పుడు 30,000 అనమాట ఆ నెక్లెస్, పెద్ద హారంలాగా వస్తుంది. నువ్వు అలాంటివన్నీ వేసుకుంటావా, పిచ్చి పిచ్చి తెస్తావా ఇంటికని చెప్పి బాగా తిట్టింది. అంటే చాలా గాడీగా ఉందన్నమాట ఆ డిజైన్. మా అక్కేమో నాతో నో చెప్పలేకపోయింది. సరే ఇంకా నేను తెచ్చాను కదా, ఇంకా నువ్వు నాకు దాన్ని రిటర్న్ ఇస్తావా లేదా అని చెప్పి వెంటనే పంపించేసింది. ఇంకా 7 days return policy ఉంటుంది కదా, సో రిటర్న్ ఇచ్చేసేసి నేను ఈ చాంద్ బాలీస్ తెచ్చుకున్నాను. ఇదేమో ఇంకో కజిన్తో వెళ్ళి తెచ్చుకున్నాను. తను మున్ని అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ యూఎస్లో ఉంటుంది. సో తను సెలెక్ట్ చేసింది. నేనైతే అసలు ఇవి కొనుక్కునేదాన్ని కాదు, ఏవైనా బుట్టలు తెచ్చుకునేదాన్ని. తనేమో చాలా ఫ్యాషన్గా ఉందక్క, బాగున్నాయి అక్క, తీసుకో తీసుకో అని చెప్పి ఇది కూడా తనే సెలెక్ట్ చేసింది యాక్చువల్లీ. ఇదేమో ఖజానాలో తీసుకున్నా. ఇది కూడా ఒకసారి ఎప్పుడో అండి ఖజానాలో ఫస్ట్ స్కీమ్ మేము కట్టింది, మమ్మీ స్కీమ్ కట్టినట్టుంది. సో ఆ స్కీమ్ కంప్లీట్ అయితే ఇది తీసుకున్నాము. ఇది కూడా ఈ పోగుల కోసం ఒక కజిన్ని తీసుకెళ్ళా కదా మున్ని అని చెప్పి తనే సెలెక్ట్ చేసింది అనమాట. సో తనకి ఏంటంటే ఇట్లా ఫ్యాషన్ ఫ్యాషన్ ఇష్టము. అప్పట్లో ఏంటంటే నాకు ఇలాంటివి ట్యూన్ ఇన్ అయ్యేవి కావు, మనకు పెట్టుకుంటే బాగోవేమో అట్లా అనుకునేదాన్ని. ఇది వచ్చేసరికి 20 గ్రామ్స్. ఇవి అరౌండ్ 35 to 40 grams వరకు పడ్డాయండి. ఇవి చాలా బాగుంటాయి అసలు. చూసారు కదా, ఈ పోగు కూడా చాలా పెద్దగా వచ్చింది పైన స్టడ్. ఇది ఎలోన్ ఒక చిన్న సెట్ లాగా ఉంటుంది, దానికి కింద పెద్ద చాంద్ బాలీస్ ఇచ్చారు.
I think ఈ స్టోన్ ఒకసారి ఊడిపోతే పెట్టించాను. ఇవి బాగుంటాయి ఈ చాంద్బాలీస్ అయితే. పెట్టుకుంటే నాకెందుకో సెట్ అవ్వదని అనిపిస్తుంది, కానీ నేనైతే అసలు గోల్డ్ మార్చనండి యూజువల్గా, అన్లెస్ అది విరిగిపోయి నన్ను విసిగిస్తుంటే కనుక అప్పుడు ఎక్స్చేంజ్ చేస్తాం. కానీ ఒకవేళ సెట్ అవ్వట్లేదు అంటే ఏదో ఒక టైంలో పెట్టుకోవచ్చులే, బాగానే ఉంటుంది అన్నట్టు ఉంచేస్తాను. సో ఇది నేను విడివిడిగా తీసుకున్నాము, బట్ ఈ రెండు కలిపి పెట్టుకుంటా సెట్ లాగా. సిద్ధుది మొలతాడు అనమాట. అత్తయ్య గారు సిద్ధు పుట్టినప్పుడు చేయించారు. వాడి సెకండ్ బర్త్డేకో ఫస్ట్ బర్త్డేకో గిఫ్ట్ చేశారు. నో నో నో, ఇది యాక్చువల్లీ సెకండ్ బర్త్డేకి మేము ఇండియా వచ్చామన్నమాట. సో ఆ టైంలో గిఫ్ట్ చేశారు. సో ఇదనమాట. ఇది వచ్చేసరికి నేను ఏం చేస్తా అంటే, ఇప్పుడు సింగిల్ లాకెట్స్ ఉన్నాయి కదా, వెంకటేశ్వర స్వామి లాకెట్, తర్వాత ఇప్పుడు చూపించిన పీకాక్, సో దానిలో ఈ చైన్లో అది వేసేసుకుంటా. ఇంకా దానికి సపరేట్గా నేనైతే పర్ల్ చైన్స్ అట్లా ఏమీ కొనుక్కోలేదు. మొలతాడు కూడా బరువు ఎక్కువ ఉంటుందండి, బాగా గట్టి చేత. ఇది అరౌండ్ 30-35 గ్రామ్స్ అట్లా వచ్చేస్తుంది మనకి. ఆంజనేయ జ్యువెలర్స్లో తీసుకున్నాము. అప్పుడు ఎక్కువగా మేము ఆంజనేయలోనే తీసుకునేవాళ్ళం. నా జడ అదంతా కూడా ఆంజనేయ జ్యువెలర్స్లోనే తీసుకున్నాము. అండ్ ఇప్పుడు చూపించిన ఆ బ్రౌన్ స్టోన్ నెక్లెస్ ఉంది కదా, అది కూడా ఆంజనేయలోనే తీసుకున్నాం అనమాట. సో ఇదైతే మువ్వలు ఉన్నాయి కదా, ఈ మువ్వలు ఒక్కొక్కసారి జుట్టుకి అడ్డుపడతా ఉంటాయి. సో నేను సైడ్కి వేసేసుకుంటూ ఉంటాను. అదర్ దాన్ that నాకు ఈ చైన్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేసుకుంటే, ఎందుకంటే లైట్ వెయిట్ కాదు కదా, కొంచెం రఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
ఈ హారం ఏమో 83 గ్రామ్స్ పడింది. శ్రీ కుమరన్ తంగమాళిగైలో తీసుకున్నాను, క్రోంపేట్ బ్రాంచ్లో. ఈ టూ ఫంక్షన్స్కి కూడా నేను వేసుకున్న Jewellery డీటెయిల్స్ ఇవి. సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.